నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఇలా యూసఫ్ గూడ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాం. ఈ చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఆఫీసు. ఇక్కడ చాలామంది మరి క్యాపులు ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ స్టైల్లో డ్రెస్సులు ఉన్నాయి, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం మరి ఎందుకు వచ్చారు ఇక్కడ యూసఫ్ గూడ చెక్ పోస్ట్ చిన్న శ్రీశైలం యాదవ్ అన్న దగ్గరికి. అన్న నమస్తే అందరికి.
నమస్తే నమస్తే.
అన్న చెప్పండి అన్న, మీరు అంతా కొంత డిఫరెంట్ గెటప్లు ఉన్నారు, మళ్ళీ చేతి గుర్తుంది మీ దగ్గర, ఎవరి దగ్గర మళ్ళీ కండువలు లేవు, టోపీలు ఉన్నాయి, అంటే డ్రెస్సింగ్ అంత డిఫరెంట్ అనిపిస్తుంది.
అవును,
మీ గురించి అసలు ఎందుకు వచ్చారు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఆఫీస్ దగ్గర?
నా పేరు మిద్దెల జితేందర్, నేను తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదల్.
ఈ రోజు మీరు ఎందుకు వచ్చారు చిన్న శ్రీశైలం యాదవ్ అని ఇంటికి ఎందుకు వచ్చారు?
చిన్న శ్రీశైలం యాదవ్ అనైనా కాకుండా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ అనేది ఇక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి సౌమ్యుడు, విద్యావంతుడు, స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అనేక సంక్షేమంగా వ్యక్తిగతంగా కూడా చాలా మందికి సహాయ సహకారం అందించిన వ్యక్తి కాబట్టి ఈరోజు మరి అతనికి యంగ్ అండ్ డైనమిక్ అయినటువంటి నాయకునికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పూర్వ సంస్థ ద్వారా ఉన్నటువంటి దాదాపుగా నాలుగు లక్షల పైచిలుకు ఓట్లున్నాయి. ఇక్కడ అనేక మంది స్వాతంత్ర సమయోధులు.
ఎంతమంది వచ్చారన్న మొత్తం సేవాదళ నుంచి జూబ్లీహిల్స్
ఇప్పుడు సేవాదళ నుంచి దాదాపుగా మూడు వందల మంది వచ్చినాము. ఈ మూడు వందల మంది ర్యాలీలో పాల్గొన్నారు.
స్వచ్ఛందంగా పనిచేస్తారు,
స్వచ్ఛందంగా పనిచేస్తాము, ఎటువంటి ఆశలు ఉండవు. దేశ స్వతంత్రం కోసమే పోరాట పోరాటం చేసినటువంటి సంస్థ ఇది.
రైట్. మరి ఇప్పుడు ఓకే, మీరు ఇంత బాగా చెప్తారు, క్యాండిడేట్ సౌమ్యుడు మాది ఇట్లా అంటే మీ బ్యాక్గ్రౌండ్ చెప్తారు. వాళ్ళు ఏమంటారు అంటే నా రౌడీకి ఇచ్చారు, లేడీ వర్సెస్ రౌడీ అంటారు. మరి మీరేమో మరి ఇట్లా చెప్తున్నారు. ఇప్పుడు మరి రౌడీకి ఎందుకు టికెట్ ఇచ్చారు అంటే ఏం చెప్తారు
ఇక్కడ రాబోయే కాలంలో యాభై వేల నుంచి లక్ష ఓట్లతో గెలుస్తాడు కాబట్టి రాబోయే కాలంలో ప్రజలు నిర్ణయిస్తారు, రౌడీయా లేకపోతే రాజకీయ నాయకుడా, ప్రజా సంక్షేమానికి పనిచేస్తున్నటువంటి నవీన్ యాదవ్ అనేది వాళ్ళు ఎవరు పార్టీలకు విమర్శించే హక్కు ఉంటుంది.
మీరు? చెప్పండి నవీన్ యాదవ్ బ్యాక్గ్రౌండ్, మీరు రియల్ బ్యాక్గ్రౌండ్ చెప్పండి. వాళ్ళైతే రౌడీ అంటారు, రౌడీ కాదని మీరు అంటారు, కాదని ఎట్లా అయినా అసలు ఏంది అయినా బ్యాక్గ్రౌండ్?
రౌడీ అనే పదమే తప్పు, ప్రజలు తిరస్కరిస్తారండి, ప్రజలు నిర్ణయిస్తారు.
మీరేమో మూడు
ప్రజలు రౌడీయా లేకపోతే రాజకీయ నాయకుడా.
లేడీ వర్సెస్ రౌడీ అంటారు, రౌడీయా హీరోనా?
లేదు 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 లేదు, చాలా మంచివాడు తెలుసు.
మంచోడేనా? తెలుసా? మీరు చెప్పండి అమ్మా, నవీన్ యాదవ్ రౌడీయా మంచోడా?
నాకు తెలిసి అయితే రౌడీ కాదు, మంచివాడు అనే ఉద్దేశంతో నేను వచ్చాను.
వస్తున్నా, మీరు చెప్పండి అమ్మా.
అన్న మంచివాడే,
తెలుసుకున్నారా? తెలుసుకొని వచ్చిర్రా పుట్టికి వచ్చిర్రా?
తెలుసుకొనే వచ్చాం.
మీరు చెప్పండి అమ్మా,
మంచోడు అన్న, మంచోడు తెలుసు.
తెలుసా? మరి లేడీ వర్సెస్ రౌడీ అంటారు, మీరు లేడీ కాకుండా మరి నవీన్ యాదవ్కి ఎందుకు సపోర్ట్ ఇస్తారు?
మంచోడు కాబట్టి సపోర్ట్ ఇస్తా.
నిజంగా మంచోడా?
నిజంగా మంచోడు, నిజం చెప్తున్నా, మంచోడు.
నిజం చెప్పండి అమ్మా. ktr అంటుండు రౌడీ రౌడీ అంటుండు, మరి మీరు చెప్పండి అమ్మా.
నవీన్ రౌడీ కాదండి, సోషల్ వర్కర్. ఇప్పుడు రౌడీ ఎట్లా అవుతారు? హీరో ఉంటే రౌడీ పక్కన అవుతాడు. రౌడీ ఎవరి కోసం అవుతారు?
<laughs>
ఒక మనిషిని కొట్టినప్పుడు మనల్ని కాపాడిన వాడు వాడు రౌడీలా ప్రవర్తిస్తున్నారు అంటారు. ఇక్కడ ఉన్న చిన్న చిన్న వాళ్ళని పట్టుకొని వాళ్ళని కొడుతుంటే వాళ్ళని కాపాడటానికి పోయినప్పుడు
కాపాడినందుకు రౌడీ అంటారు, కాపాడినోడు హీరో యాక్చువల్.
అంటున్నారు. ఈ కుటుంబంతో దాదాపు నాకు ముప్పై ఏళ్ళ నుంచి సంబంధం ఉంది.
ముప్పై ఏళ్ళ నుంచి.
మా కజినే నవీన్ యాదవ్ నాకు రెడ్ క్రాస్ సొసైటీలో చాలా హెల్ప్ చేశాడు.
మరి ఇంత మంచి వర్క్ చేసిన వ్యక్తిని రౌడీ అంటే మీకు బాధ అనిపించట్లేదా?
వాళ్ళు చిన్నప్పటి నుంచి అంటే మరి మేము అందుకే పని చేస్తున్నాం, రౌడీ కాదని నిరూపిస్తున్నా నేను. మేమందరం ఎందుకు కష్టపడుతున్నాం? మేము ఒక మంచి వ్యక్తి అయితేనే మేము వస్తాం ఇక్కడికి. మా సార్ వస్తుంది, సేవాదళ వస్తుంది, తనకి అందరి సపోర్ట్ ఉంది. రెడ్ క్రాస్, సోషల్ వర్కర్స్ చాలామంది ఆ బిడ్డకు సహాయం చేస్తారు, ఓటేపిస్తారు, గెలిపిస్తారు. చిన్న మాస్ నుంచి క్లాస్ వరకు చాలా మంచి పేరుంది. ఒక గోల్డెన్ స్పూన్లో పుట్టాడు నవీను. ఈ పనులు ఇవన్నీ అవసరం లేదు ఆయనకి, పార్టీలు అవన్నీ అవసరం లేదు.
అవును, ఆరామ్.
ఎందుకంటే జనాలు అన్యాయం అయిపోతున్నారు, ఎవరో ఒక లీడర్ రావాలి, వస్తేనే వీళ్ళకి ఒక న్యాయం జరుగుద్దని కాంగ్రెస్ పార్టీ చాలా మంచి లీడర్ని ఎన్నుకుంది. పార్టీకి చాలా ధన్యవాదాలు రేవంత్ అన్నకి. అన్న ఎవరైతే ఏందని బాగా ఎంక్వైరీ చేసి వీళ్ళైతేనే చేయగలరనే ఆలోచనతో అన్నకి అన్న వీళ్ళకి ఇచ్చారు. నవీన్ తప్పకుండా గెలిచి యాభై లక్షల యాభై వేల ఓట్లతో అన్న నమ్మకాన్ని నిలబెడతాడు నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ తప్పకుండా గెలుస్తాడు.
చిన్న శ్రీశైలం యాదవ్ అన్న మీద కూడా అభియోగాలు మోపుతురుగా మరి.
ఉంటాయండి, ఇప్పుడు పునాది తీసేటప్పుడు ఎన్నో ఉంటాయి.
ఒకసారి రౌడీ అంటారు, ఒకసారి రౌడీ కొడుకు అంటారు.
రౌడీ కొడుకు అని అన్నోళ్ళు ఇప్పుడు మనోళ్ళు కూడా ఆయన చాలా మంచివాడండి, అందరికి సాయం చేస్తారు.
చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఎట్లాంటి వ్యక్తి?
మాకైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు.
మరి సాయం చేసినోడు మన తెలంగాణ రాష్ట్రంలో రౌడీ, దుర్మార్గులేమో మంచోళ్ళు అవుతారు.
రౌడీలు అంటే ఇక అది ఇప్పుడు
రౌడీయిజం చేసినోడు మంచోడు అవుతుండు, సాయం చేసినోడు రౌడీ అవుతుండు అంటారు.
రౌడీ అంటే ఒక్కళ్ళకే రౌడీ అవుతాడండి. ఇప్పుడు మామూలు వాళ్ళు అందరికీ రౌడీలు అయిపోతున్నారు కదా, ఒకళ్ళని కాపాడినందుకు రౌడీ అవుతాడు ఎవరినైనా.
అవును, అదే
రౌడీ ఏం కాదండి, వాళ్ళు సేవ సంబంధించిన వాళ్ళు.
రైట్ రైట్ అన్న, రైట్, thank you. ఇప్పుడు నవీన్ యాదవ్ను రౌడీ అంటున్నారు, రౌడీ కుటుంబం అంటున్నారు.
ఈ కాన్స్టిట్యున్సీ సేవాదళ ఇస్తాడు, నీ పేరు సేవాదళ పేరు.
మీరేమో సేవాదాలు అంటే మరి కొంత బ్యాక్గ్రౌండ్ ఉన్నది, మీరు ఎంక్వైరీ చేసుకునే క్యాండిడేట్కి మద్దతు ఇస్తారా?
నమస్తే అన్న, నా పేరు శేఖర్, జూబ్లీ సేవాదళ అధ్యక్షుని. అన్న రౌడీ అయితే ఇంత పబ్లిక్ రారు. First of all first of all వాళ్ళ అట్లే తెలుసు, మీరు చూస్తున్నారు కదన్న.
బెదిరించి తెచ్చిర్రేమో.
ఫస్ట్ మా సేవాదళ వచ్చిందంటే నేను అర్థం చేసుకోవాలి, మా పార్టీ ఫుల్ క్యాండిడేట్ గురించి చేస్తారు.
మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా చేస్తారు సేవాదాలు, కానీ నవీన్ యాదవ్కు చేస్తారు కదా, ఎందుకోసం?
సేవాదళం కాదు అన్న, సోషల్ వర్కర్ పదమూడు వందల మందికి బి వాళ్ళకు ఉచిత శిక్షణ ఇప్పించిండు, వాళ్ళకు చదువుకోవడానికి జాబ్స్ గురించి ప్రయత్నించినప్పుడు కోచింగ్ ఇప్పించినాడు.
ఏం శిక్షణ? కోచింగ్ ఇప్పించండి.
మొన్న రీసెంట్గానే శ్రీమంతం ప్రోగ్రామ్ చేసిండు. ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఫుల్గా సపోర్ట్ ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే బీఆర్ఎస్ క్యాండిడేట్కి బీఆర్ఎస్ క్యాండిడేట్ వీక్ ఉన్నది, వాళ్ళకి అర్థమైపోయింది మేము ఓడిపోతున్నామని అర్థమైపోయింది.
నవీన్ యాదవ్ చేసిన సేవలు వాళ్ళు చేయలేదా?
చేయలేరు చేయలేరు చేసి ఉంటే ఇప్పుడు అన్న మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ప్రతిసారి ఓటు చోటుతో గెలిచారు వాళ్ళు. మాగంటి గోపినాథ్ నిన్ననే బయటపడ్డది, అమీర్పేటలో పన్నెండు వేలు పదమూడు వేల ఓట్లు దొంగ ఓట్లతో గెలిచిండు. సో నవీన్ అన్న వస్తే అది రాదనే ఉద్దేశంతో ఆయన ఈ విధంగా పుత్తలు రౌడీ రౌడీ
ఇప్పుడు మరి కేటీఆరే ప్రజెంటేషన్ పెట్టి మీరే దొంగ ఓట్లు క్రియేట్ చేసిర్రు అని వాళ్ళు అంటారు. ktr అన్నాడు, వినలేదా?
అయినామన్నా అన్న ఒకటి చిన్న మాట అన్న,
ఇప్పుడు వెంకట యాదవ్ మీద కూడా మూడు ఓట్లు ఉన్నాయని చెప్పి ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చిండు.
అన్న అన్నీ దొంగ మాటలు అన్న. ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్న, ఒక రెండు వందల గజాలలో ఒక ముప్పై మంది ఉంటారన్న, సింగిల్ సింగిల్ పోర్షన్ ఉంటే ఉంటారు. ముప్పై మంది ఇంటికి ఇద్దరన్నా కానీ అరవై ఓట్లు అవుతాయి అన్న. కొంచెం మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఆ ట్విట్టర్ టైలుకి ఏం తెలియదు, ఖాళీ ఇది యూజ్ చేస్తాడు. ఓట్ చోరీ అవుతుంది ఏంటంటే బీహార్లో ఏ విధంగా ఉందో మా మా రాహుల్ గాంధీ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓట్ చోరీ అంటే ఒకటే దగ్గర ఒకటే ఇంట్లో రెండు వందలు మూడు వందల ఓట్లు అంటే మనం నమ్మొచ్చు. అది నార్మల్. రెండు వందల గజాలలో ముప్పై ఏళ్ళు ఉంటే అది ఈజీగా అవుతుంది కదా అన్న.
ఒక అపార్ట్మెంట్ లాగా ఉందా?
అపార్ట్మెంట్ లా ఉన్నది కదా, ఉంటారు వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఏంటంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏంటంటే ప్రతి ఒక్కరు ఇక్కడ ఉంటారు, కొన్ని రోజులు జాబ్ చేసి బయటికి వెళ్తారు. సో మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, వాళ్ళు ఇక్కడే ఓటర్స్ అన్ని బురదలు చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మా నవీన్ అన్న యాభై వేల నుంచి అరవై వేల మెజార్టీతో గెలుస్తుంది. ఈ నామినేషనే దీనికి ప్రూఫ్.
మరి గతంలో ఓడిపోయింది కదా రెండు సార్లు,
రెండు సార్లు అన్న ఈ బీఆర్ఎస్ వాళ్ళు చేసిన కుట్రల వల్లనే ఓడిపోయింది. రెండు వేల అంతే రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయింది.
అంతేనా?
ఎందుకు ఓడిపోయిండు? రీజన్ ఏంటంటే ఆ దొంగ ఓట్లు పన్నెండు వేలు. రెండు వేల పద్దెనిమిదిలో టికెట్ రాకుండా అడుగురు, టికెట్ వస్తే ఓడిపోతాడని తెలుసు, గెలిచినోడు.
టికెట్ వస్తే గెలిచిటోడు.
ఓన్లీ ఇండిపెండెంట్ చేస్తే పద్దెనిమిది వేల ఓట్లు వచ్చినాయి.
అబ్బా
రెండు వేల ఇరవై మూడులో కూడా పదహారు అన్నకు ఈవెన్ టికెట్ రాకుండా అన్నగా స్వచ్ఛందంగా అజరుద్దీన్కి సపోర్ట్.
కాదు, మరి వీళ్ళు ఎందుకు కక్ష కట్టరు ktr ఫ్యామిలీ? నాకు ఫస్ట్ నుంచి ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో టికెట్ రాకుండా, ఇరవై మూడులో టికెట్ రాకుండా,
వాళ్ళ దుకాణాలు బంద్ అయిపోతాయి కదన్నా, ఈయన యువకుడు, దుకాణాలు బంద్ అయిపోతాయి, ఏమన్నా చెడు ఉంటే దాన్ని కానియడు. అందు గురించి ఈ విధంగా ఆయన అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు.
మరి మీరు వాళ్ళు సోషల్ మీడియా ద్వారా మొత్తం బూత్ కామెంట్లు పెట్టుకుంటా ఒక వెయ్యి మందిని రిక్రూట్ చేసుకున్నాడు ktr. మీరు ఏమైనా కౌంటర్ ఇస్తారా?
అదే అన్న నేను చెప్తాను, ట్విట్టర్ టిల్లు అది ఒకటే వస్తుంది, దానికి ఇంకేం రాదు. ఇప్పుడు చూడండి, లాస్ట్ మూడు నెలల్లో మా మినిస్టర్లు కానీ చూస్తే నూట యాభై కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినాం.
నూట యాభై కోట్లు శంకుస్థాపన చేసినట్టే పనులు కాలే.
నూట యాభై కోట్లు పనులు కూడా ఈ ఎలక్షన్ లోపలనే కంప్లీట్ కూడా అయిపోతాయి. సో ఇదే అండి, ఒకవేళ ఆయన అభివృద్ధి చేస్తుంటే మొన్న రీసెంట్గా యూసుఫ్గూడలో కానీ షేక్పేటలో కానీ వర్షాలు పడితే ఈడి దాకా వస్తున్నాయి. మా మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ గారు బూత్ లెవెల్ స్థాయి మీటింగ్ వస్తే ఆయన కూడా ఈడి దాకా ఒడ్డుకుంటే మా హైదరాబాద్ వచ్చి రక్షించింది. సో ఈ విధంగా ఆయన ప్రాణ చాలా హెల్ప్ చేశారు.
కరోనా టైంలో ఏమైనా హెల్ప్ చేసిరా వీళ్ళు?
చాలా ప్రతి ఇంటికి నవీన్ యాదవ్ కానీ ఎవరికైతే జాబులు పోయిన వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, స్వచ్ఛందంగా వాళ్ళ ఇంటికి రేషన్ పంపించడం కానీ అన్ని విధంగా హెల్ప్ చేశారు.
నవీన్ యాదవ్
ఈవెన్ ఇక్కడ కూడా వాళ్ళకి లోకల్గా ఎవరైనా సమస్యలు ఉన్నా వాళ్ళకి ప్రతి ఒక్కరికి అన్న దగ్గర ఉండి అన్న కానీ నవీన్ అన్న కానీ శ్రీశైలం అన్న కానీ హెల్ప్ చేస్తున్నారు.
మరి మీరేమో ఇంత మంచిగా చెప్తారు, హీరో క్యారెక్టర్ గురించి చెప్తారు, వాళ్ళేమో రౌడీలు దొంగోట్లు ఇవన్నీ చెప్తా. ఇక్కడనైనా తెలుసుకొని వచ్చారా క్యాండిడేట్ మంచోడేనా నవీన్ యాదవ్?
సేవాదళ పార్టీ తెలుసుకొనే వచ్చాను. క్యాండిడేట్ మంచోడే. ఇక్కడ ఈ రోజు మీరు అందరు చూస్తారు, ఇక్కడ జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ అనేది ఎక్కడన్నా కూడా నాకు ఇంత కానొస్తుందా? ఎందుకు కానట్లే? అన్నున్న ఉన్న రాజకీయ నాయకులు లెక్క వాళ్ళు కుటుంబాన్నే సరి చేసుకోలేనుడు. ఇలా ప్రజల్లోకి వచ్చి ప్రజల్ని ఏం ఏ న్యాయం చేస్తారు? ప్రజలకు న్యాయం చేసే వాళ్ళని ఎన్నుకోవాలని చూస్తారు జనాలు.
కాదు, మీరు లేడీస్ అయి ఉండి లేడీస్ సపోర్ట్ చేయకుండా మరి జెంట్స్కి సపోర్ట్ చేస్తారు అనేది అన్నారు.
అతను తన ప్రతి ఒక్క లేడీ అలా వచ్చిన జనాలలో మీరు ఎక్కడైనా చూడండి, లేడీస్ ఎంతమంది అవపడుతున్నారు, ఎందుకు వచ్చారు?
లేడీస్ ఎక్కువ.
ఆయన ప్రతి వాళ్ళని కూడా తన తోబుట్టులాగా చూసుకొని ఎంతో కొంత సహాయం అందించడం వల్ల తనను అన్నలాగా భావించి తన అన్నను గెలిపించుకుంటే మా కుటుంబానికి ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడని ఈరోజు ప్రతి ఒక్క ఆడ ఆడపిల్ల వచ్చి ఎందుకు చేస్తుంది?
మీరు ఎక్కడమ్మా?
తన నుంచి మాది సూర్యాపేట జిల్లా సేవాదల్లో పనిచేస్తాం.
సూర్యాపేట నుంచి ప్ర ప్రచారం చేయడానికి వచ్చిర్రు.
ప్రచారం అని కదా, మేము ఇక్కడ ఉంటాం సూర్యాపేట, అక్కడ మాది జిల్లా, జిల్లా స్థాయిలో కూడా సేవాదల్లో పనిచేస్తాము.
ఎంక్వైరీ చేసిర్రా మంచోడేనా?
ఆ ఎంక్వైరీ చేసుకుని మా సేవాదళ తరఫున మా అధ్యక్షులు గారి మేరకు ఈ రోజు వచ్చి
ఇక్కడ మేడం ఉంది, అడుగుతా ఒక్క నిమిషం.
మీరు చెప్పండి అమ్మా, మం నవీన్ యాదవ్ రౌడీయా, మంచోడా, చెడ్డోడా?
టీచర్ ఆమె మంచిగా చెప్పాను.
మీ టీచర్ చెప్పమ్మా, ఏం పేరు మీ పేరు?
అన్న నమస్తే అన్న, నా పేరు రామలీల, నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను అన్న. మా ఏరియాలో సికింద్రాబాదు, మా అడ్డగుట్ట, మారట్పల్లి వాళ్ళైతే ప్రతి ఒక్కరు చెప్తుండ్రు, అమ్మ ఒక మంచి వ్యక్తికి ఇచ్చిండమ్మ. అక్కడ వాళ్ళకు కూడా తెలుసు అంటే చూడు ఎంత గ్రేటు, అడ్డగుట్టలో కూడా తెలుసు.
అడ్డగుట్టలో కూడా తెలుసు.
వాళ్ళందరూ ఏమంటున్నారమ్మా, అమ్మ నువ్వు వెళ్ళు, నవీన్ అన్న చాలా మంచోడు, నువ్వు సపోర్ట్ చెయ్యి, మీ టీంని తీసుకెళ్ళమని చెప్పారు. మా అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు మేమందరం వచ్చాము సేవాదళ నుంచి. చాలా ఎందుకు మా రిలేటివ్స్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు ఇక్కడే. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏ ఎప్పుడైనా అన్న ఇట్లా బాధ ఉంది అంటే చాలా బాధ వాళ్ళకి సాల్వ్ చేస్తాడు. స్కూల్ ఫీజులు కానీ, జాబ్స్ రావాలన్నా, కాలేజ్ ఫీజులైనా ఏవైనా హెల్ప్ చేస్తాడు అన్నాడు. మొన్న రీసెంట్గా జరిగింది, లాస్ట్ మంత్ జరిగింది ప్రోగ్రామ్కి మేము వచ్చాము అన్న. పదిహేను వే పదిహేను వందల మంది అనుకున్నారు కానీ రెండు వేల పైన వచ్చారు. అసలు ఇండియాలో ఫస్ట్ టైం అట్లా సామూహిక శ్రీమంతాలు చేయడం.
అబ్బా, మీరు చూసిర్రా?
వచ్చామన్నా, ప్రెసెంట్ మేము వచ్చాము, మాతోను కూడా ఇప్పించారు, మాతోను కూడా ఇప్పించారు. మళ్ళా పదిహేను వందల మంది వరకు అన్నప్రాసన వాళ్ళకి
ఇది నిజమా? నమ్ముతారా ఎవడన్నా? ఇట్లుంటుందా ఎవడన్నా? ఒక్కోళ్ళకి చేయాలంటేనే కష్టం ఉంది అల్లరు, ఒక్క ఆడబిడ్డకు ఇద్దరికి చేయాలంటేనే కష్టం.
కష్టము. మనము ఇంట్లో ఒకరికి కష్టం, ఇంట్లో వాళ్ళకే మనము చేయడానికి అప్పు తెచ్చి చేస్తాం. కానీ ఇంతమంది సోదరీమణులకు గుండెల్లో ఉన్నాడన్న వాళ్ళు చాలన్న ప్రచారంకి వేరే అన్న వాళ్ళకి ఐదు రకాల పిండి వంటలు, ఐదు రకాల పిండి వంటలు, గాజులు, ఫ్రూట్స్, ఐదు రకాల ఫ్రూట్స్, సారే చీర, మంచి చీర అన్న.
శ్రీమంతం అంటే ఏమేమి చేసిరమ్మా? అంటే ఐదు రకాల పిండి వంటలు. సార్ అంటే చీర మంచిదేనా? మళ్ళీ కేసీఆర్ లెక్క బతుకమ్మ చీర కదా.
ఆ లేదు అమ్మ పట్టు చీర అన్న, మాకు కూడా ఇచ్చారు, మాకు కూడా ఇచ్చారు చీర.
మరి కేసీఆర్ వంద రూపాయల చీర చేత పందులకు కట్టిరు అది.
అవును అవును,
వాడు వంద రూపాయల చీర ఇచ్చా నేను ఇచ్చినా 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 అని చెప్పుకున్నాడు.
అదే వాళ్ళు వాళ్ళు అట్లా చెప్పుకోవాలి కదా, మన సొమ్ము దోసుకున్నారు కదా అన్న వాళ్ళు. ఆ వెయ్యి రూపాయల వెయ్యి పదిహేను వందల చీర అన్న, నేను చెప్తున్నా ఖచ్చితంగా.
మంచి చీర ఇచ్చారంటారా?
నేను మాకు ఇచ్చిందన్న, మాకు కూడా ఇచ్చినారు, మాకు కూడా ఇచ్చిందన్న.
మీరు కూడా ఇచ్చారా? మీకు నచ్చిందా?
చాలా గ్రేట్. పండక్కి అదే కట్టుకున్నాం అన్న, పండక్కి అదే కట్టుకున్నాం.
అబ్బా,
చాలా గ్రేట్ నిజంగా. ఇండియాలో ఫస్ట్ టైం అన్న అంత సామూహిక శ్రీమంతం చేయడం ఎవరు చేయలేదు ఇండియాలో ఫస్ట్.
ఏ ప్రపంచంలోనే పడేయాలి.
అందుకే ఆ రోజు మూడు రికార్డులు అన్నకి, అది గిన్నీస్ రికార్డు, అది Limca Limca book record అవి మేము చూసాము.
ఏమేమి రికార్డులమ్మా? తెలుగు బుక్, అగ్రి Telugu book, Limca book, Telugu book. K T R పెద్ద రౌడీ.
ఇప్పుడు ఎవరినైనా సరే విచ్చలవిడిగా మాట్లాడతాడు, లేడీస్ అంటే రెస్పెక్ట్ ఉండదు.
చెప్పు చెప్పు. ఇప్పుడు ktr రౌడీ, నవీన్ యాదవ్ రౌడీయా? వెళ్ళిపోవాలి దొంగ.
ktr దొంగ, కేసీఆర్ దొంగ, పాస్పోర్ట్ల దొంగ, తర్వాత ktr దొంగ.
చప్పలు కొట్టరు.
ఇంకోటి చెప్తున్నా, రౌడీ అని వీడు ktr చెప్తున్నాడు కదా, రౌడీ ఎలక్షన్లో నిలబడొచ్చా?
అవును, నిలబడరాదు.
మళ్ళీ ఎట్లా రౌడీ అంటున్నాడు వాడు?
వాడు సోషల్ మీడియా ద్వారా రోజు రౌడీ రౌడీ
వాడు దొంగ, వాడు కూడా నిలబడకూడదు అంటున్నా. నవీన్ రాజు రౌడీ కాదు.
వాళ్ళ విధ్వంసం ఎట్లా అంటే భూ విధ్వంసము, ఆర్థిక విధ్వంసము, రాజకీయ విధ్వంసం, మూడు విధ్వంసాలల్లా రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలలో బలైనా సరే పన్నెండు వేల పన్నెండు వందల మంది బలిదానమైనటువంటి రాష్ట్రాన్ని ఇస్తే ఈ రాష్ట్రాన్నితో దోసుకున్నాడు.
దొంగనే దొంగ అన్నాడు అన్నట్టు. రైట్.
గొర్రెల స్కైము, విద్యుత్తుల స్కైము, తర్వాత కాళేశ్వరంలా కుంభకోణము, అది లిక్కర్ లిక్కర్ అంటే చెల్లె కుంభకోణము, ఈయనదేమో ఈ రేసింగ్ కార్లల్లో కుంభకోణము, అన్ని కుంభకోణాలు. ఎక్కడ కుంభకోణాలు లేని ఉన్నా చెప్పు. ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు దోసుక తిని నాశనం చేసేసారు ఈ రాష్ట్రాన్ని. అందుకే ప్రజలు రెండు సంవత్సరాల కింద తిరస్కరించేసారు వారిని.
అయినా బుద్ధి రాలే.
అయినా బుద్ధి రాలేదు. ఇప్పుడు వచ్చేసేసి ఏదో ఒక అభియోగం అభియోగం పెట్టాలి, గెలవాలి అనేది ఒక మహిళని అడ్డు పెట్టుకొని ఆ కార్యక్రమం చేస్తున్నాడు. మహిళలంటే గౌరవం మా కాంగ్రెస్ పార్టీకి. రాబో ఇంతకుముందు మా ఇందిరాగాంధీ గారు మహిళ ఉండి దేశాన్ని ప్రపంచాన్ని శాసించినటువంటి మహిళలు, మహిళల్ని గౌరవిస్తాం మేము. మహిళలు మేము ఎప్పుడు కూడా తప్పు అన్నాము.
రైట్.
కానీ దీని వెనుక ఉన్నటువంటి కేసీఆర్, ktr గారు అనవసరంగా ప్రొవోక్ చేస్తున్నాడు, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుండ్రు. ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు.
మీరు ఇంకేమైనా చెప్తారమ్మా లాస్ట్? ఇదే శ్రీశైలం యాదవ్ అన్న ప్రచార రథం కొనిచ్చిండట కేసీఆర్కు ఉద్యమంలో తిరగడానికి ప్రచార రథం తీసుకున్నాడు. అలా కవిత బిడ్డ లగ్గానికి కూడా సాయం చేసిండట, ఆర్థిక సాయం చిన్న శ్రీశైలం యాదవ్ అన్న.
అవును, మా దగ్గర అంటారు.
అంటే బిడ్డ లగ్గానికి సాయం తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఆయననే రౌడీ అని ఉల్టా అంటుడు. అంటం పెట్టినోడికే సున్నం పెడుతుండు. ఏం చెప్తారు అసలు దుర్మార్గులకు?
ఎందుకంటుండంటే అన్న ఆయన వాళ్ళు ఓడిపోయినరు, ఇప్పుడు కూడా ఓడిపోతున్నామని డిప్రెషన్ లో ఏం మాట్లాడుతుండో తెలుస్తలేదన్న. ఆ మొత్తం డిప్రెషన్ లో ఉన్నాడు ఆయన. అసలు ఒక్కటి మాట్లాడడానికి అన్న మొన్న నేను చూశాను మీ ఛానల్లోనే, ఆ పావని ఎట్లా చెప్తుంది, ఆమె కేసీఆర్ కి వీరాభిమాని, కానీ ఆయన గురించి ఎట్లా చెప్తుంది ఆమె? ఈయన మంచోడు అయితే ఈయనకి ఎందుకు సపోర్ట్ చేస్తారు, మంచోడు కాదని చెప్తుండ్రు కదా వాళ్ళు, మరి పావని ఎట్లా సపోర్ట్ చేస్తుంది? దాన్ని బట్టి తెలుస్తుంది, వాళ్ళ వాళ్ళ వాళ్ళే తెలు చెప్తున్నారు.
రైట్
మేము అన్న మంచోడు కాబట్టి అన్న గెలవాలి, అన్న గెలిస్తే కొన్ని వేల
రైట్.
ఖచ్చితంగా గెలుస్తాడు.
మంది గెలుస్తాడు కప్పు అన్న.
యాభై అరవై వేల అన్న పక్కా గెలుస్తాడు.
మీరు రోజు పని చేస్తారా?
మేము వస్తున్నాం అన్న,
మేము
అందరికి చెప్తారు.
అందరికి
రోజు వస్తున్నాం.
ఏం చెప్తారమ్మా ప్రచారంలో ఏం చెప్తారు?
ప్రచారం చేస్తున్నాం.
ఇంతకుముందు శ్రీమంతం రోజు మీకు ఏమనిపించింది? అన్నప్రాసన రోజు ఏమనిపించింది? అన్నప్రాసన అంటే అది ఎట్లా చేసిర్రు?
సార్, మా యాక్చువల్లీ ఇంతవరకు ఈ కాంగ్రెస్ ఏ పార్టీలో కూడా నవీన్ అన్న చేసినట్టుగా ఎవరూ చేయలేదు. సో ఫస్ట్ టైం మేము అందరికీ మేము ఇలా అందరికీ గిఫ్ట్ ఇవ్వడం చాలా హ్యాపీ అనిపించింది. సో నెక్స్ట్ ఏంటంటే నవీన్ సార్ మనకి విన్ అవుతాయి. చాలామంది ఎంతమంది లేడీస్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అన్నారు అంటే అంత రెస్పెక్ట్ ఇస్తున్నారు కాబట్టి సో ఆయన రావడం మాకు అందరికీ హ్యాపీ అయిపోయినాం.
మీరు అన్నప్రసన్న రోజు శ్రీమంతం రోజు అటెండ్ అయ్యారా?
మేము అటెండ్ మేము అందరం.
ఏమనిపి
టీం మొత్తం వచ్చినాం.
కానీ ఇవాళ
ఏమనిపించింది?
రేపు అక్క చెల్లెళ్ళకే చాలా బాగా చాలా చాలా బాగా చేసిర్రు అన్న.
ఏమనిపించిందా మా రోజు అంతా చూస్తుంటే?
ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న అక్క చెల్లెళ్ళకే శ్రీమంతాలు చేసుకోవాలంటే ఒక చీర పెట్టడానికి ఆలోచిస్తారు, కానీ అన్న అంత పెద్దగా ఇచ్చిండంటే అది చాలా గ్రేట్. అన్న కంపల్సరీగా విన్ అవుతాడు. అన్నకు ముందే మేము కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం, అన్న విన్ అవుతాడు, వస్తుంది అన్నకు సీటు పక్కా, మినిస్టర్ వస్తుంది.
అన్నకు మినిస్టర్ మినిస్టర్ కూడా వస్తుంది అన్న.
అంత చెప్తున్నాం అంటే ఇంత ప్రజలు ఎంతగానో ఉన్నారో మీరు కూడా చూస్తున్నారు, ఇక్కడ ఎంత మద్దతు ఉన్నదో. మేము అన్ని రోజులు కూడా వస్తాం.
కాదు మరి వాళ్ళు రోజు రౌడీలు దొంగోట్లు ఇవి అంటారమ్మా, మీరు తట్టుకో. మరి వాళ్ళు విష ప్రచారం చేస్తే పబ్లిక్ నమ్ముతారేమో కదా వాళ్ళ మాట.
ఎట్లా నమ్ముతారు అన్న? వాళ్ళ కళ్ళతో చూస్తున్నారు కదా అన్న. అన్న ఎంత సేవ చేస్తున్నాడో చూస్తున్నాడు, ఆయన కష్టపడుతున్నాడు కష్టపడుతున్నాడు మనుషులకు సపోర్ట్ చేస్తున్నాడు, మహిళలకు సపోర్ట్ చేస్తున్నాడు. మెయిన్గా మహిళలకు కావాల్సిందే అది, మేము ముందుకు ఉండాలని, అది మాకు నచ్చింది అన్న.
ఎక్కువ మంది మీరు ఇప్పటిదాకా ఎక్కడెక్కడ ప్రచారం చేసారు మరి?
మేము ఇక్కడ అంత ఏరియాలో తిరుగుతున్నాం అన్న.
తిరుగుతున్నారా అమ్మాయి? ఓకే, లాస్ట్ ఫైనల్గా ఏం చెప్తారు ఇక?
అన్నా కంపల్సరీ నవీన్ అన్న గెలుస్తున్నాడు. మేము ఎందుకంటే వాళ్ళని అనలేం, ఎందుకన్నా వాళ్ళ ఆ పార్టీ గురించి అవసరం లేదు, మా పార్టీ గురించి మేమే చెప్పుకుంటాము. అన్న నవీన్ అన్న గెలుస్తున్నాడు, మినిస్టర్ కూడా వస్తుంది. ఇంకా మాలాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ కానీ పేద ప్రజలు కానీ చాలా డెవలప్ అభివృద్ధి చెందుతారు అన్న గెలుస్తే. వాళ్ళ కోరిక కూడా అదే. ఎక్కడ చూసినా మన హైదరాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా నవీన్ అన్న గురించే మాట్లాడుతున్నారు.
మీకు సంతోషంగా ఉందా?
ఎక్కడెక్కడ నుంచి వచ్చినా చాలా హ్యాపీ అన్న. గుమ్స్ ఇంటిగా లేచి నించుంటుంటే వాళ్ళు చెప్తుంటే మాకు అంత హ్యాపీ అనిపిస్తుంది. అంటే అన్ని
అన్న ఈ రోజు ఓన్లీ ఇక్కడ హైదరాబాద్ నుంచే వచ్చారు. రేపటి నుంచి మా సేవాదళ వాళ్ళందరూ తెలంగాణ స్టేట్ లో ఎక్కడున్నా ప్రతి
పిలిపిస్తారా
అందరు వస్తున్నారు,
ఒక్కరు కూడా వచ్చి జూబ్లీ హిల్స్ లో ప్రచారం చేసి నవీన్ అన్నని అరవై వేల మెజార్టీతో పక్కా గెలిపించుకుంటాం మేము.
మీరు? ఆ రాక్షసులను తట్టుకుంటారా? వాళ్ళ దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి, కేసీఆర్ దగ్గర ఫామ్ హౌస్లలో తెస్తారు
మా కాడ జనం ఉన్నారు, అభిమానం ఉంది మాకు, డబ్బు అవసరం
జనాలు ఉన్నారు.
అంతేనా?
లేదు, మాకు అభిమానం ఉంది, అభిమానంతో వచ్చేస్తారు.
వాడు ఓటుకు ఓటుకు పదివేలు వస్తాడట.
మాకు అవసరం లేదు, ఆ డబ్బులే అవసరం లేదు, అభిమానం ఉంది, అభిమానంతో మేము గెలిపించుకుంటాం.
ఇయ్యని అన్న, అవి మా పైసలే, అవి మా పైసలు. పబ్లిక్ డబ్బులు తీసుకోండి, అవి మన పైసలే, మీరు డబ్బులు తీసుకోండి, కానీ కాంగ్రెస్ కి ఓటేయండి, నవీన్ అన్నని గెలిపియండి. ఇదే ఇక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో మేము చెప్పే మాట.
రైట్
మీరు తీసుకోండి డబ్బులు, ఎంత ఇచ్చినా ఐదు వేలు ఇవ్వండి, పదివేలు తీసుకోండి, కానీ కాంగ్రెస్ కి ఓటేయండి. మనమందరం బాగుపడాలంటే కాంగ్రెస్ రావాలి, నవీన్ అన్న రావాలి.
రైట్ అమ్మా, thank you thank you అమ్మా. ఇదండి నవీన్ యాదవ్ రౌడీ కాదు హీరో. చాలామందికి సామూహిక శ్రీమంతాలు చేసిండు, సామూహికంగా అన్నప్రసన్న చేసిండు, కొన్ని వేలాది మందికి కోచింగ్లు ఇప్పించిండు, అనేక మందికి సాయం చేస్తాడు. వాళ్ళే బట్టగాల్చి మీద పడేస్తుండు. కేటీఆరే పెద్ద రౌడీ, కేటీఆర్ పెద్ద దొంగ, వాడే పెద్ద స్కామర్ అని చెప్పి అనేక మంది మహిళలు అంటున్నారు. మరి చూస్తూనే ఉండండి pmr TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.